మనోహరం మహావరం సాయినాథుని చరితము మరువరాదు మరలరాదు మనకీ అవకాశము. మనోహరం మావరం సాయినాథుని చరితము మరువరాదు మరలరాదు మనకీ అవకాశము. శ్రీ సాయినాథునికి చేతులెత్తి మ్రొక్కగా, శ్రీ సాయినాథునికి చేతులెత్తి మ్రొక్కగా, మ్రొక్కిన చేతులు నిండుగా మ్రొక్కని చేతులు దండగా. మనోహరం మావరం సాయినాథుని చరితము మరువరాదు మరలరాదు మనకీ అవకాశము. శ్రీ సాయినాథునికి నామస్మరణ చేయగా, శ్రీ సాయినాథునికి నామస్మరణ చేయగా, వినిన చెవులు విందుగా వినని చెవులు దండగా. మనోహరం మావరం సాయినాథుని చరితము మరువరాదు మరలరాదు మనకీ అవకాశము. సాయియే దైవమని గళమెత్తి పాడగా, సాయియే దైవమని గళమెత్తి పాడగా, పాడిన గళము పండుగ పాడని గళము దండగా. మనోహరం మావరం సాయినాథుని చరితము మరువరాదు మరలరాదు మనకీ అవకాశము. సాయియే దైవమని చిందులేసి ఆడగా, ఆడిన హృదయము నిండుగా సాయినాథుడుండగా. మనోహరం మావరం సాయినాథుని చరితము మరువరాదు మరలరాదు మనకీ అవకాశము. సాయియే దైవమని మనసారా వేడగా, సాయియే దైవమని మనసారా వేడగా, కోరిన కోర్కెలు తీరగా సిరులు గిరులు పొందగా. మనోహరం మావరం సాయినాథుని చరితము మరువరాదు మరలరాదు మనకీ అవకాశము. మనోహరం మావరం సాయినాథుని చరితము మరువరాదు మరలరాదు మనకీ అవకాశము.